Secretariat దగ్గర నుంచి రాష్ట్ర స్థాయి వరకు యూనిఫామ్గా క్రియేటివిటీ ఉంటుంది, ఇన్నోవేషన్ ఉంటుంది. బ్రాడ్ కాన్సెప్ట్ అయితే Swarna AndhraPradesh Vision-2047 ఏం చేయాలనేది మెయిన్ థీమ్ కింద ఉంటుంది. ఇంకొక పక్క ప్రజల్ని భాగస్వాములు చేయడం, ఎక్కడికక్కడ ఏది చేసినా మనం ప్రజల కోసం చేస్తాం కాబట్టి వాళ్ళందరినీ భాగస్వాములు చేయడం. ఇంకొక పక్కన మీరు చూస్తే ఆర్టీజీఎస్ని, జిఎస్డబ్ల్యూఎస్ని, రియల్ టైం ట్రాకింగ్ ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలతో ఈరోజు మనకు అన్ని వింగ్స్ ఉన్నాయి. ఇంటిగ్రేటెడ్ గవర్నమెంట్ తరపున పనిచేయడానికి జిఎస్డబ్ల్యూఎస్ ఉంది. టెక్నాలజీ ఆర్టీజీఎస్ సెంటర్స్ అన్ని కాన్స్టిట్యున్సీ లెవెల్కి వస్తాయి, అవసరమైతే మండలం వరకు తీసుకెళ్తాం, అవన్నీ కూడా వస్తాయి. ఇవన్నీ చేయడానికి మళ్ళా KPI, clear cut mile stones, మళ్ళీ క్వార్టర్లీ ఒకసారి జిఎస్డిపి మెషర్మెంట్స్ అవి కూడా మనం చేసుకుంటాం. రేపు ఎవ్రీ క్వార్టర్లీ మనం చేసినప్పుడు జిల్లాలు ఎక్కడున్నాం, కాన్స్టిట్యున్సీలు ఎక్కడున్నాం, మండలంలో ఎక్కడున్నాం, yearly per capita income and also GSDP state లెవెల్లో వస్తే జిల్లా లెవెల్లో డొమెస్టిక్ ప్రోడక్ట్ వస్తుంది, విలేజ్ లెవెల్లో వస్తుంది. దీన్ని ఎక్కడికక్కడ మెజర్ చేసుకుంటూ మనందరం ముందుకు పోతాం. అల్టిమేట్గా యూనిఫామ్ డెవలప్మెంట్ జరగాలి. హిస్టారికల్గా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని ప్రాంతాలు వెనుకబడ్డాయి. ఈరోజు మనం ఒకసారి చూస్తే ఈరోజు Visakhapatnam highest per capita income. అదే సమయంలో కొన్ని జిల్లాలు చూస్తే పక్కనుండే శ్రీకాకుళం వెనకనుంది, ఏజెన్సీ ఏరియాలు వెనకబడ్డాయి. కొన్ని కరువు జిల్లాలు కూడా ప్రకాశం జిల్లా కానీ ఇలాంటి కొన్ని ఇంకా బ్యాక్వర్డ్గా ఉన్నాయి. అదే మరి రాయలసీమలో బోలెడన్ని అవకాశాలు ఉన్నాయి, ఇంకా మనం చేయాల్సింది చాలా ఉంది. ఇవన్నీ మనం తీసుకున్నప్పుడు ఏ విధంగా మనం దీన్ని ప్రణాళిక కరెక్ట్గా చేసుకొని ఇంప్లిమెంటేషన్ కరెక్ట్గా చేసి every year bench marking, last year per capita income ఏంటి, అదే మాదిరిగా హ్యూమన్ ఇండెక్స్ ఏంటి, ఆరోగ్యం కానీ ఎడ్యుకేషన్ కానీ ఇలాంటి కొన్ని ఇండికేటర్స్ పెట్టుకుంటాం. అవన్నీ కూడా స్పష్టంగా ఫోకస్ పెట్టి అవసరమైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ ఉంటే సపోర్ట్ చేస్తాం. ఒకవేళ అడిషనల్గా రిసోర్సెస్ పంప్ చేయాల్సి వస్తే చేస్తాం. అల్టిమేట్గా మనం డెలివరీ is important. ఎన్ని మాట్లాడినా మనం పెట్టినట్టే కానీ అసమర్థంగా జరిగితే దాని ఫలితాలు రావు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకొని ఎక్కడికక్కడ మనం పూర్తి చేయాల్సిన అవసరం ఉంది.